నాకు ఇంకా కొంచెం కావాలి వాళ్ళందరూ డైట్ లో ఉన్నారు వాళ్ళకి అక్కలు కావాలి ఐ వాన్ ఎంగిలీ

ఎలాగోలా సర్ది చెప్పి హీరోయి కెనడాకు తీసుకెళ్లి కొద్ది రోజులు సంతోషంగా కాపురం చేశాడు తాడు చెట్టు కింద మజ్జిగ తాగినా కళ్ళని అనుకుంటారుగా అలా ఒక భూకంపం వచ్చింది ఇండియా నుంచి ఫోన్ ద్వారా ఉంటేనే బాగుంది కదా ఫోన్ రింగ్ అవుతుందండి హలో హే రామ్ నేను గణేష్ గడే మాట్లాడుతున్నాను హైదరాబాద్ నుంచి హే హే హౌ ఆర్ యు ఎవరు ఫ్రెండ్ మగ ఫ్రెండ్ రే ఎలా ఉన్నావు రా నువ్వు ఉంటున్న ఫ్లాట్ పక్కన హోటల్ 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 హాలిడే ఇన్ ఉంది కదా అక్కడ వెంటన వెంటన వెళ్ళు హాలిడే ఇన్ ఎందుకు అక్కడ నా పాతలో ఒక నిర్మలా ఉంది సరే నిర్మలకి ఏమైంది అది సూసైడ్ చేసుకుంటానంటుందిరా నా పేరు రాసిపట్టి చచ్చిపోతానంటుంది ఎలాగన నువ్వు వెళ్ళి మేనేజ్ చేయలేదో అంతే నేను వటాషో పెద్ద బిజినెస్ అనవసరంగా కాకా పట్టాల్సి వస్తా ఉంది ఇలా చూడు నువ్వు మర్యాద అక్కడ వెళ్ళి ఎలాగైనా దాన్ని మేనేజ్ చేయలేదు అంతేరా నేను చేరకపోతాను రా ఈ ల్యాండ్ లైన్ లో సరిగా వినిపించట్లేదు నేను నా సెల్ ఫోన్ లో మాట్లాడతా ఇప్పుడు ఇక్కడ కెనడాలో అర్ధరాత్రిరా రామ్ రామ్ దేవుడు దయవల్ల నువ్వు వర్క్ చేసి అదే ఊర్లో ఇప్పుడు నిర్మలా కూడా ఉంది ఎలాగ దాన్ని కాపాడరా ఓకే రూమ్ సెవెన్ టూ జీరో నువ్వు కచ్చితంగా వెళ్తున్నావు అంతే స్వీట్ వైఫ్ అయ్యా ఇట్స్ రోల్స్ రాయ్స్ ఇంజిన్ రైట్ మీరు మెకానిక్ అక్కడ రమ్మని చెప్పండి నేను అక్కడికి వచ్చేస్తాను రైట్ ఇన్ అ జిఫ్ఫీట్ థ్యాంక్ యూ బాయ్ బాయ్ రెడీ లే ఎవ్రీ ఫ్రెండ్ పైలట్ ఫ్రెండ్ మగ పైలట్ చాలా సంవత్సరాలు ఇక్కడ ఉంటాడు పాపం ఇంజిన్ ట్రిబుల్ అట హాలిడే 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 పక్కన ఎయిర్పోర్ట్ ఉంది ఎయిర్పోర్ట్ లో ఎయిర్ ఉంది ఎయిర్ లో ఇట్స్ అన్ ఇంజిన్ మగ ఇంజిన్ ఐ మీన్ మెగా ఇంజిన్ అప్పర్ డెక్ టో ప్లేన్ లో యునో ఇట్స్ ఇట్స్ గెటింగ్ టూ టెక్నికల్ నేను ఎల్లి చూసొస్తాను నిర్మల ఎవరు ఆ పేరు నీకు ఎలా తెలుసు బెడ్రూమ్ లో చెప్పారుగా ఆవిడేగా సెవెన్ టూ జీరోలో ఉన్నది

దేవే కని ఈ ఈ ఈ మాత్రలు కక్కడానికి మాత్రలు ఎక్కడ మాత్రలు ఎక్కడ కక్కు మాత్రలు కక్కే అమ్మా మాత్రలు కక్కు ఇక్కడ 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 ఒద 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 కమౌట్ అవుట్ కమ్ అవుట్ వా ఇట్స్ మేడ్ ఫర్ యు ఓన్లీ కమ్ ఆన్ వాష్ చేయడానికి వచ్చావా లేక వాన్స్ చేసుకోవడానికి వచ్చేవా బాయ్ ఫర్ అయ్యా దీర్ఘాయుష్మాను భవ అయ్యో లేమ మా విను లే హాయ్ అయ్యా అయ్యో స్పృహత పోయేవా లేదు ఏ పని పూర్తిగా చేయ నువ్వు లేత లే హెంత లేత లేస్తానే ప్లీజ్ నాకు నిద్ర మంచుకొస్తాను దేయో ముఖంతి రావాలి నీకు పడుకున్న చోటు అలాగే డ్రైవ్ వెల్లా వాచ్ చేసుకోమా నన్ను ముట్టుకోకు నీ మీద వాంతైంది ముందు డ్రై క్లీన్ చేసుకొని రా ఆ తర్వాత నన్ను లేపు నేను బచ్చుంటాను ఉంటాను గుడ్ నైట్ గుడ్ ఏయ్ ఇలాగే నన్ను జో కొడుతూ ఒక కథ చెప్పురా కథ ఒక ఊల్లో రాముని ఉన్నాట కామెడీ స్టోరీ ఆ సర్వీస్ కాఫీ ఆర్డర్ చేశాను అది తాగేవుంకో తర్వాత మళ్ళీ వస్తుంది నో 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 నిర్మల ఆవిడ మైథిలి అది కూడా మర్చిపోయారా తెలియదు బాగా జ్ఞాపకం ఉంది నేను క్లియర్ గా చెప్తాను ఈవిని లవ్ చేసి వదిలేసి ఇంకొకరిని పెళ్లి చేసుకున్నందువల్ల ఇప్పుడు ఈ విడా కాదు కాదు ఇది ఆవు కాదు అవును ఆమెను లవ్ చేసి నన్ను పెళ్లి చేసుకుని ఆమెను వదిలేసి ఇప్పుడు ఓదార్చడం కోసం చేతులు చాచి నుంచున్నారు నాకు అర్థం కాలేదు నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు నేను సరిగ్గానే అర్థం చేసుకున్నాను తను వాంతులు చేసుకుంటుంది దానికి ఎవరు కారణం దానికి నేనే కారణం అరే దుర్మార్గుడు కడుపుకి నువ్వే కారణం ఒప్పుకుంటున్నావా కడుపా

ఓకే ప్యాన్ కార్డ్ ఏంటి థ్యాంక్స్ అండి అవర్ధ కదా నువ్వు మాత్రం నుమ్మేసామని సంతోషంలా అన్నా ఏ మార్చావు నేనేం మార్చలేదే డ్రెస్ మార్చావ్ డె మీ నేను కూడా ఇదేమైనా న్యూస్ హెడ్ లైన్స్ చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు నేను నా పళ్ళనా ఓదార్థాలు చూస్తుంటే ఇప్పుడు చూడతాను పెట్టుకొని చూడు అయ్యో నా కానీ కానీ ఒకటి రోజు వదిలేసి వచ్చింది హీరోని హీరోయిన్ ఆ తర్వాత హీరోయిన్ వాళ్ళ అమ్మ నాన్నతో కలిసి కి వచ్చి సెటిల్ అయింది హీరో కూడా ఆమె వెనకాలే వచ్చి ఎంతో బతిపాలాడు కానీ హీరోయిన్ అతన్ని క్షమించనే లేదు ఆ బాధలో హీరో మందు కొట్టడం మొదలెట్టాడు పాపం తాగి తాగి దేవదాస్ లా తయారయ్యాడు